హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే మా స్వామి ఇరుముడికి ముందు రోజు తీసిన వ్లాగ్ అండి. అత్తయ్య వాళ్ళు వచ్చిన రోజు అనమాట. వీడియోస్ అయితే కొంచెం అప్లోడ్ చేయడానికి టైం లేట్ అవుతుందని అనుకోవచ్చు. అలాగే పూజదైతే ముందుగానే పోస్ట్ చేస్తానండి వీడియోనైతే. ఇదైతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఇంకా నాకు ఇంట్లో పనులు అవ్వలేదని అత్తయ్య గారు అయితే ముగ్గు వేస్తున్నారండి ఇక్కడ. ఇంకా అలాగే సంక్రాంతి వాకిలు కూడా చాలా చక్కగా గీస్తారనమాట. ఈజీగా చకచకా వేసేస్తారండి ముగ్గులు అయితే. నాకంటే కొంచెం లేట్ అనమాట, నేనైతే నిదానంగా వేస్తాను. అత్తయ్య గారు అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లోనే వేస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే ఆమె ఎలాగైతే వేస్తూ ఉన్నారో ఇంకా అలాగే వీడియో తీసాను, కొంచెం కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టలేదు. అలాగే ఈ వీడియోలో అయితే శనగ ముద్దలు కూడా షేర్ చేస్తూ ఉన్నానండి. అంటే మా స్వాములు నైవేద్యంగా తీసుకెళ్ళడానికి ఏమన్నా చేయమన్నారు, 4 రోజులు నిల్వ ఉండే విధంగా. అందుకని చెప్పి నేనైతే వేరుశనగ ముద్దలను అయితే చేసేసానండి. మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. నాకు తెలిసినట్లుగా నేను కొన్ని కొన్ని టిప్స్ని పాటిస్తూ ఈజీ వేలో ఉండేలాగైతే చేస్తున్నానండి. ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ ఇనప కడాయి మీద 1 కేజీ అండి, నేను రైస్ కొలుచుకుని ఒక డబ్బాతోటే ఒక డబ్బా ఫుల్గా పల్లీలను అయితే దోరగా వేయించుకుంటున్నాను కట్టెల పొయ్యి మీదే. ఇవైతే మనం నిదానంగా వేయించుకోవాలన్నమాట. 1కి 2 సార్లు చల్లార్చుకుంటూనైనా హై ఫ్లేమ్ పెట్టి మాడబెట్టకుండా దోరగా వేయించుకుంటే లోపల దాకా కూడా చక్కగా వేగిపోతాయి. ఇంకా అవి వేయించి పక్కన పెట్టిన తర్వాత ఇంక ఇలా పూజ చేసుకొని తులసమ్మ దగ్గర చక్కగా ఇలా అయితే అలంకారం చేసుకున్నానండి. ఇదంతా కూడా అయ్యేసరికి నాకైతే మధ్యాహ్నం టైం పట్టిందనమాట పనంతా కూడాను. ఇంకా ఇవన్నీ పనులు కూడా ముందుగా చేసుకోకపోతే మరుసటి రోజుకి ఆలస్యం అయిపోయిద్దని అన్నీ ఏవైతే నేను రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడే చేస్తానో ఈ క్లీనింగ్లు అన్నీ కూడాను, ఇక్కడ గణేష్ దగ్గర డెకరేషన్ ఇవన్నీ కూడాను ముందు రోజే చేసి పెట్టుకున్నానండి. అప్పటికప్పుడు ఇన్ని క్లీనింగ్ వర్క్స్ అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటదన్నమాట. ఇలా ఏవైనా కొంచెం ప్రశాంతంగా చేసుకునే పనులన్నీ నిదానంగా చేసి పెట్టుకుంటే అసలు లేట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకి నెక్స్ట్ డే పూజకి కూడా హడావిడి లేకుండా మిగతా ఆ రోజు అప్పటికప్పుడు ఏవైతే పనులు చేసుకోవాలో అవన్నీ పనులు కూడా చేసేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. నిత్య దీపారాధన చేసేసుకొని అరటి పళ్ళు నైవేద్యంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వాటికి చూసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు అనమాట.
ఇంకా పూజ గదంతా కూడా డీప్ క్లీనింగ్ చేసి పూజ చేసుకున్నానండి. ఇక్కడ ఈ పువ్వులన్నీ కూడాను మా ఊరి రామాలయానికండి. వైకుంఠ ఏకాదశి ఉంది కదా, ఇరుముడి రోజే వచ్చిందనమాట. ఇంకా అక్కడ స్వాములకి అలంకారంగా గజమాలలు కొన్ని, ఇదైతే నందివర్ధనం మాలండి. ఇంకా కమలంతోటి అసలు ఎంత బాగా అల్లారు, కవర్ తీసి చూపిద్దాం అనుకున్నాం. ఇంకా మళ్ళీ అవన్నీ సర్దాలంటే టైం లేట్ అయిద్దని చెప్పేసి ఇలా కవర్లలో నుంచి చూపిస్తూ ఉన్నాను అనమాట. కొన్ని బయట అలంకరణకి, కొన్ని దేవుడికి అవన్నీ కూడాను తీసుకొచ్చి ఇంకా ఆ రోజు నైట్ బస్కి ఇస్తే ఉదయానికల్లా ఊరికి వెళ్తాయి అన్నమాట. ఇంకా ఇదైతే చూడండి, ఇంకా కమలాలను అయితే ఎంత చక్కగా మడిచి అల్లారని అనమాట. మనం కూడా ఒకసారి చూస్తే ఈజీ అండి. నేను ఒకసారి ఒక షార్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇంక ఈలోపు పల్లీలు అయితే చల్లగా ఆరిపోయినాయి అని చెప్పి పొట్టు పోయిద్దని ఇలా పప్పు గుత్తితోటి అయితే రుద్దుతా ఉన్నాను అనమాట. మనం వాటిని ఇలా చిదుముకోవడం వల్ల పల్లీలు రెండు బద్దలుగా అవుతాయి, అలాగే ఆ పై పొట్టు అంతా కూడా ఈజీగా పోయిద్ది అనమాట. ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు ఇలాంటి ఒక చిన్న టిప్పు ఈజీగా ఉంటుంది అనమాట. మనం దేనితోటన్నా రుద్దినట్లు అలా చేసినా కూడా అవుతుంది. కాకపోతే మళ్ళీ ఏదైనా క్లాత్ వేసుకొని అదంతా కొంచెం ఎక్కువ ప్రాసెస్ లాగా అనిపించింది. అదంతా అయిపోయినాక ఇలా ఒక ప్లేట్లో వేసేసుకొని ఆ పొట్టునంతా కూడా ఇదిలించేస్తున్నానండి. నా దగ్గర అయితే చాట లేదనమాట, అందుకని నా దగ్గర ఎలాగో పెద్ద పెద్ద ప్లేట్స్ అవి ఉంటాయి కదా అన్నం గిన్నెల మీదవి, అందుకని చెప్పేసి ఇలా నీట్గా చెరిగేసుకొని అన్నీ ఇంకా అదే డబ్బాకి నేను ఏదైతే డబ్బాతో కొలిచానో పల్లీలని మళ్ళీ దాంట్లోకే తీస్తూ ఉన్నాను అనమాట. ఆ పొట్టంతా ఖాళీ అయిపోయేసరికి మళ్ళీ ఒక గుప్పెడు పల్లీల మందమైనా కూడా తగ్గిద్దండి. అందుకని చెప్పేసి మనం ఇలా బ్యాళ్ళుగా చేసుకున్న తర్వాత ఒకసారి కనుక కొలుచుకున్నామంటే సేమ్ మళ్ళీ బెల్లాన్ని కూడా ఈజీగా కొలుచుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక డబ్బాకి కొంచెం హెల్తీగా అయ్యాయండి. ఇంకా అంతే క్వాంటిటీ బెల్లం తీసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇక్కడ చూసారుగా, అలాగే కొంచెం హెల్తీగానే బెల్లాన్ని తీసుకున్నాను అనమాట. ఇక్కడ బెల్లం కూడా అండి కొన్ని స్వీట్గా ఉండేటివి, కొన్ని అయితే కొంచెము సాల్ట్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అవి చూసుకొని తీసుకుంటే బెల్లం మంచి బెల్లం తీసుకుంటే శనగ ముద్దలు అనేవి చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ ఒక అర గ్లాస్ పైనే వాటర్ని అయితే పోసాను. బెల్లం లైట్గా కరిగించుకున్న తర్వాత ఇంకా కడాయిలో పోసుకుంటున్నాను అనమాట పొయ్యి మీద. అంటే చిన్నపాటి ఏదన్నా ఇసుక రేణువులు అలాంటివి ఏమన్నా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇలాగైతే చేస్తున్నాను అనమాట. ఇలా బెల్లాన్ని జల్లించుకోవడం వల్ల మనం శనగ ముద్దలు ఏదైనా తినేటప్పుడు చిన్నపాటి రాళ్ళు అలాంటివి తగలకుండా ఈజీగా ఉంటాయండి. అలాగే బెల్లం పాకం కూడా చాలా ముదురుగా రావాలన్నమాట. బెల్లం అనేది మనం ఉండ చేసి చేతిలో తిప్పితే బాలులాగా ఇంకా టంగు టంగున మోగిద్దండి. అంత ముదురు పాకం అయితే రావాలి. అప్పుడే మనకి ఉండలు కట్టేకి ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకోవాలి. త్వరగా ఆరి శనగ ముద్దలు అనేవి బాగా గట్టిగా అయితే ఉంటాయి అన్నమాట.
పాకాన్ని అయితే 1కి 2 సార్లు చెక్ చేసుకొని చూసుకుంటూ ఉండాలండి. ఆ పాకం వచ్చిన బెల్లం ఏదైతే ఉందో మనం అలా ప్రెస్ చేస్తూ ఉంటే చేతికి అంటుకోకుండా ఒకలాంటి స్టిక్కీనెస్ అనమాట, చేతిలోనే గట్టిగా అయిపోయిద్ది అనమాట. ఆ టైంలోనే కాస్తంత వెన్నపూస, యాలకుల పొడి కూడా వేసేసాను. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత మనం పల్లీలు పోసుకొని ఇంకా వీటన్నిటికంటే కూడా ముందుగానే ఒక ప్లేట్కి కాస్తంత నెయ్యి రాసి పక్కన పెట్టేసుకున్నానండి. మనం ఈ పాకం వచ్చిన తర్వాత కడాయి అనేది పొయ్యి మీద అసలు ఉండకూడదు అనమాట. నేను ఇంకా చకచకా కలిపేసుకొని దించేద్దామని చెప్పి అలాగే ఉంచాను. ఉండలు కట్టేటప్పుడు కూడా కొంచెం అంత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు కట్టుకోవాలి, లేదంటే పొడిబారినట్టుగా అయిపోయి ఇంకా ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. ఉండలు అయితే సరిగా రావు. ఇక్కడైతే నేను ముందుగానే నెయ్యి రాసి ప్లేట్ని అయితే సిద్ధం చేసుకున్నాను, దాంట్లో వేసేసుకున్నాను అనమాట. అంటే ఒకవేళ ఆరిపోయినా కూడా దానికి స్టిక్ అయిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి మళ్ళీ మనం చేసుకోవడానికి. మనం ఉండలు చుట్టుకునేటప్పుడు కూడా కొంచెం అంత చేతికి తేమ చేసుకుంటూ నీళ్ళని అద్దుకుంటూ చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే చేసేయాలన్నమాట ఈ ప్రాసెస్ అనేది. ఈ లోపు నేను ఒక్కదాన్ని కష్టపడుతున్నానని మా స్వామి కూడా వచ్చి నాకైతే హెల్ప్ చేస్తున్నారనమాట. ఈ లోపే అది సగం చేసేసరికి గట్టిగా అయిపోయింది. అయినా కూడా ఆరిపోయిందని ఇబ్బంది పడాల్సిన పనే లేదండి. కొంచెం సేపు స్టవ్ మీద ఉంచి వేడి చేస్తే ఆ బెల్లం అనేది కరిగిపోయిద్ది. 2 సార్లు మళ్ళీ వాటిని అలా కలుపుకొని గోరువెచ్చగా అయ్యాక ఉండలు చేసుకుంటూ ఉంటే సరిపోయిద్ది అనమాట. చక్కగా ఇలా మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో ఇంకా ఉదరాబదరగా చేసి పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి తేమ చేసుకొని చేతికి నీళ్ళు అద్దుకొని అలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఉండలాగా అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అలా ఉంటాయి అన్నమాట. అయితే ఒక గంట సేపటికి ఆరిపోయినాయండి. ఇవైతే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే స్వాములకి నిల్వ ఉండే విధంగా కావాలి అనేసరికి నేనైతే ఇవి చేశానన్నమాట. ఇంకా ఆ రోజు ఉదయమే అత్తయ్య గారు కూడా వచ్చారు కదా, చూస్తూ ఉంది. చాలా వేడిగా ఉంటుందండి. వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చేయాలి కాబట్టి అందరూ చేసే కూడా వీలుగా ఉండదన్నమాట, ఇబ్బందిగా ఉంటుంది. చేతికి ఉడుకు పట్టనిచ్చే వాళ్ళైతే ఇబ్బంది లేదు, చేసేసుకోవచ్చు. ఇక తెలియని వాళ్ళైనా కూడా సరే గట్టిగా అయిపోయింది, ఆరిపోయింది అని ఆలోచించకుండా వేడి చేసుకుంటూ కరిగించుకుంటూ 1కి 2 సార్లు అయినా చేసేసుకోవచ్చండి, ఈజీగానే వచ్చేస్తాయి. ఇంకా అలాగే ఈరోజు మా గులాబీ చెట్లకైతే 2 గులాబీ పువ్వులు పూసాయండి, పెద్దవి, చాలా బాగున్నాయి అన్నమాట. సరే తీసి ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలు పెట్టుకుంటారు కదా అని కట్ చేశాను అనమాట. ఇదైతే ఆ రోజు సాయంత్రం.
ఈ కొంచెం క్లిప్పింగ్ అయితే ఇరుముడి రోజు నైట్ అండి, పప్పు చేశాను. మా శివయ్య అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. మా పిల్లలు ఇదేనే కాదండి, వచ్చిన పని ఏదైనా కూడా సహాయం చేస్తూనే ఉంటారు. మనకి ఆడపిల్లల మగపిల్లల అని కాదు, వాళ్ళకి పనులు చెప్తే అందులో ఉన్న కష్టం బాధ ఏందో వాళ్ళకి కూడా తెలుస్తుంది. అలాగే ఆ పని ఎంత సమయం పట్టిద్దని కూడా వాళ్ళకి కూడా ఒక అవగాహన ఉంటుందండి. ప్రతి పని కూడా నాకు మా పిల్లలు హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఇంకా అలాగే ఇదైతే ఆదివారం కొంచెంగా తీసిన వీడియో క్లిప్పింగ్ అనమాట. ఒక్కరోజు కూడా ఒక్క వీడియో పూర్తిగా తీయలేదండి నేనైతేను. చెప్పాను కదా కొంచెం బిజీ అనమాట, అందులో పిల్లలు అందరూ ఉంటారు కదా. ఇంకా మొబైల్స్తో వాళ్ళు కొంతసేపు ఆడుకొని చూసుకోవడానికి వాళ్ళకే టైం సరిపోద్దండి. వీడియోలు తీయడానికి కూడా మొబైల్ అంటే కొంతసేపు ఇస్తారు, కొంతసేపు ఇవ్వరు అలాగనమాట. ఇంకా అదేమంటే హాస్టల్లోనే కదా ఉండేది, ఉన్న 2 రోజులైనా ఇవ్వమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా అయితే మా శివ దోశలు అయితే చాలా బాగా పోస్తాడండి. అంటే గ్యాస్ మీద నాన్ స్టిక్ పెనం మీద పోసేది వేరు, ఇక్కడ కట్టెల పొయ్యి మీద ఐరన్ పెంకుల మీద పోసేది వేరు అనమాట. అయినా కూడా సరే పోస్తానని చెప్పి ట్రై చేశాడు. ఓకే పర్లేదు బాగానే వచ్చాయి అనిపించింది అనమాట నాకైతే. ఇంకా మా పిల్లలే కాదండి, వచ్చిన వాళ్ళందరూ కూడాను తలా కొంచెం హెల్ప్ చేశారనమాట ఇక్కడ దోశలు పోసేకి. అంటే ఊర్లలో కూడా ఇప్పుడు పల్లెటూర్లు అయినా కూడా గ్యాస్ పొయ్యిలు, నాన్ స్టిక్ పెంకులు, అందరూ నాన్ స్టిక్ వస్తువులకే ఎడిక్ట్ అయిపోయారనమాట. అవి ఏమంటే స్టిక్ అవ్వకుండా ఈజీగా ఉండడం వల్ల ఇంక వాటినే కొంటూ ఉన్నారు. అవి ఎంత హెల్దీగా ఉన్నాయా, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయా, బాగుపరుస్తున్నాయా అనేది తీసి పక్కన పెడితే మనకి వండేకి ఈజీగా ఉన్నాయా లేదని ప్రతి ఒక్కరు కూడా నాన్ స్టిక్ పెంకులే వాడుతూ ఉన్నారు. అందువల్ల నేను ఇక్కడ పొయ్యి మీద చేసేది ఏదైతే ఉందో దోశ పెంకులు ఇనపవి, అందులో కట్టెల పొయ్యి అయ్యేసరికి అందరికీ ఇంట్రెస్ట్గా ఉందండి. అంతమంది చేసి తర్వాత నేను వచ్చే టయానికి పొయ్యి పరిస్థితి అయితే అలాగుంది. మీరు దాన్ని అయితే చూసి భయపడబాకండి. తర్వాత అయితే నేను అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట చక్కగా నీట్గా. ఇవాళ వీడియో ఇదేనండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి.